స్టాండౌట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మహేశ్వరంలో అంటే తెలంగాణ గవర్నమెంట్ అలాగే చీఫ్ మినిస్టర్ యొక్క సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే Maheshwaram is the best place అండి. ఆ ప్రాంతంలో చాలా వస్తూ ఉన్నాయి. చిన్నజీయర్ స్వామి. యా నమస్తే, నేను మీ Ravi Prakash, real estate expert and also coach. So Hyderabad real estate investors ఎవరు మాట్లాడుకున్నా ఇప్పుడు మాట్లాడుకునేది ఫోర్త్ సిటీ అనండి. తెలంగాణ గవర్నమెంట్ అలాగే చీఫ్ మినిస్టర్ యొక్క యాంబిషియస్ ప్రాజెక్ట్, మరొక కొత్త సిటీనే క్రియేట్ చేయాలనే ఆలోచన. ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్లో ఇప్పుడైతే ఫా fourteen thousand acres of land bank రెడీగా ఉంది. సో టూ హైవేస్కి, టూ మేనేజ్డ్ హైవేస్కి మిడిల్లో వస్తున్న ఈ ఫ్యూచర్ సిటీ, అలాగే కొంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా రీసెంట్గా స్టార్ట్ అయినాయి. సో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలంటే రకరకాల అనుమానాలు, ఈ ప్రాజెక్ట్ ఎంత త్వరగా పూర్తవుతుంది, కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉందేమో, ఇలా ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి. సో ఈ ప్రాంతం యొక్క రిపిల్ ఎఫెక్ట్ ఉండేలాగా ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే Maheshwaram is the best place అండి. మండల్ హెడ్ క్వార్టర్, అలాగే కనెక్టివిటీ తీసుకుంటే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి డైరెక్ట్ కనెక్టివిటీ ఉంది వయా హర్షగూడ, అలాగే శ్రీశైలం హైవే నుంచి connectivity, Bengaluru highway connectivity, three O R R ఎగ్జిట్స్కి నియర్గా ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, వెరీ నియర్. విప్రో సెజ్ ఉంది ఆ ప్రాంతంలో, ఫ్యాబ్ సిటీ, హార్డ్వేర్ పార్క్ లాంటి సెజ్కి చాలా నియర్. అలాగే అర్బన్ సెంటర్స్ తీసుకుంటే ఆ సరౌండింగ్స్లో శంషాబాద్ ఉంది, ముచ్చింతల్ ఉంది, అలాగే తుక్కుగూడ ఉంది, ఆదిబట్ల, కొంగర్ కలాన్, ఇలాంటి అర్బన్ సెంటర్స్కి మిడిల్లో ఉన్న ప్రాంతం, ఆర్గానిక్గా గ్రో అవుతున్న ప్రాంతం. ఒకప్పుడు బూమ్ అయింది, నెక్స్ట్ కొంతకాలం ఆగిపోయింది. ప్రైజెస్ కూడా సాచురేషన్, I mean saturation అంటే ప్రైస్ కరెక్షన్ కూడా జరిగింది ఆ ప్రాంతంలో. సో ప్రైస్ కరెక్షన్ జరిగిన తర్వాత ఆర్గానిక్గా గ్రో అవటం స్టార్ట్ అయింది. సో ఇలాంటి ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయాలి. స్టాండ్అవుట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మహేశ్వరంలో అంటే I'm ready to guide you అండి. సో దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలి, లేదు ఆ ప్రాంతం యొక్క డైనమిక్స్, ఆ ప్రాంతంలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనే జనరల్ ఇన్ఫర్మేషన్ కోసం కూడా మీరు కాల్ చేయొచ్చు. ఇంకొకటి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది, విల్లా ప్రాజెక్ట్స్ కూడా already completed villa projects, new villa projects కూడా ఆ ప్రాంతంలో చాలా వస్తూ ఉన్నాయి. చిన్నజీయర్ స్వామి ఆశ్రమంకి నియర్ ఉంటాం, జిమ్స్కి నియర్ ఉంటాం, పెద్ద గోల్కొండ ఎగ్జిట్కి నియర్ ఉంటాం, even my home dream project కోసం ఎక్వైర్ చేసిన ల్యాండ్స్కి నియర్ ఉంటాం. ఇలా చెప్పుకుంటా పోతే మహేశ్వరం గురించి చాలా చాలా మాట్లాడుకోవచ్చు. సో ఈ మహేశ్వరం మహేశ్వరం బేస్ చేసుకుని మన్సాన్పల్లి, ముచ్చింతల, గొల్లూరు ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ గైడెన్స్ కావాలి, స్టాండౌట్ ప్రాజెక్ట్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ రీచ్ అవుట్ అండి. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight అండి. Try to reach out on WhatsApp.